నాకు తెలిసినంత వరకు ఒకరొచ్చి మనకు ధైర్యం చెప్పేంత సిచ్యువేషన్ మనం తెచ్చుకోకూడదు. నీకు నువ్వే ధైర్యం తెచ్చుకోవాలి, నీకు నువ్వే ధైర్యంగా ఉండాలి, నీకు నువ్వే ధైర్యంగా బ్రతకాలి అని నేను అనుకుంటాను. మన లేడీస్ పరిస్థితి ఎట్లుంటుందంటే, మన చేతిలో చాలా అమౌంట్ ఉంటుంది. టెన్ కే ఉండొచ్చు, ట్వంటీ కే ఉండొచ్చు, ఫిఫ్టీ కే ఉండొచ్చు, వన్ ల్యాక్ కూడా ఉండొచ్చు. అంత మనీ ఉన్నా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి అట్లుంటుంది. మరి ఒకవేళ మన హస్బెండ్స్ ఒకవేళ ఫైవ్ కే టెన్ కే అట్లా ఉంచుకో, నీకు ఏమైనా అవసరమైతే వాడుకో అని చెప్పి మనకి ఇస్తారనుకోండి, మనమేమో అందులో రూపాయి కూడా వాడుకోము. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చి నీకు ఫైవ్ కే ఇచ్చాను కదా, లేదా టెన్ కే ఇచ్చాను కదా, ఉన్నాయా నీతో అని అంటారు. సరే నేను నా దగ్గర అట్లాగే ఉండిపోయినా నేనేం వాడుకోలేదు అని చెప్తామనుకోండి. సరే ఎప్పుడు వస్తే ఎప్పుడేం టైం వస్తుందో తెలియదు కదా, సరే అట్లనే ఉంచుకో అని చెప్తారు కదా. అటు వాడుకోమని చెప్పరు, ఇటు వద్దు అని చెప్పరు. ఇచ్చినట్లే ఇస్తారు, లాగేసుకుంటారు. అందరి పరిస్థితి ఇంతేనా? మనందరము పల్లెటూర్లలో బాగుంటుంది, మనుషులు చాలా మంచి వాళ్ళు, కల్మషం లేని వాళ్ళు అనుకుంటాం. కానీ పల్లెటూర్లలో ఉన్నంత దరిద్రమైన మనుషులు ఇంకెక్కడా లేరు. రోజు పక్కోళ్ళు బాగుపడితే చూడలేం, పక్కోళ్ళు వాళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండలేం. మనసు నిండా విషం. తెల్లారు లేస్తే చాలు వాళ్ళతో పెద్ద నరకమే. పల్ పట్నమే బెటర్. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోతారు, ఎవరి టైం వాళ్ళకి అస్సలు దొరకదు. ఈ పల్లెటూళ్ళల్లో ఏముంటుందంటే టైం చాలా ఉంటుంది, కానీ ఒళ్ళు నిండా విషమే. ఎంతసేపు పక్కోడి మీదే ఉంటుంది ధ్యాస. ఇట్లా తయారైంది పల్లెటూరు. పల్లెటూరు గురించి ఎవరు ఆశలు పెట్టుకోవద్దు. మెడలో ఒక తులం బంగారం వేసుకో, నీ కులం గురించి ఎవ్వరూ అడగరు. లక్షల్లో జీతం సంపాదించు, నీ మతం గురించి ఎవరూ పట్టించుకోరు. ఈ రోజుల్లో వివక్ష క్యాస్ట్కి సంబంధించినది కాదు బాస్, క్యాస్ట్కి సంబంధించింది పవర్ ఆఫ్ మనీ. సొసైటీ అది నీ మీద స్మైల్తో రూల్స్ ఇంపోజ్ చేస్తుంది. నీ ఫెయిల్యూర్ మీద గుసగుసలు, నీ పెయిన్ మీద జడ్జిమెంట్, నీ సక్సెస్ పైన నీకు తెలియకుండానే సైలెంట్ జలసి చూపిస్తూ, నీ సైలెంట్ని యాటిట్యూడ్ అంటూ, నీ ఓ నీ వాయిస్ని ఓవర్ యాక్టింగ్ అంటూ, నీ గ్రోత్ని లక్ అని, నీ స్ట్రగుల్స్ని డ్రామా అని, నీ చేంజ్ని ఫేక్ అని, నువ్వు ఒకవేళ సేమ్గా ఉన్నావంటే స్ట్రక్ అయిపోయావని ముద్రేస్తుంది. ఏదైనా చేసినా వాళ్ళకు ఏదో ఒకటి అనాలని ఒపీనియన్ ఉంటుంది. సో వాళ్ళ మాటలతో నీ లైఫ్ డిఫైన్ ఎందుకు అవ్వాలి? So live for yourself.